సచివాలయం వ్యవస్థ పనితీరు ఎట్టా ఉంది అనేసి ఈరోజు మనం మాట్లాడుకుందాము. సచివాలయం వ్యవస్థ పనితీరు ఎట్టా ఉంది అంటే, ఈరోజు సచివాలయం వ్యవస్థకు వెళ్తే పూర్తిగా సచివాలయంలో ఒక్కరంటే ఒక్కరు కూడా లేని పరిస్థితి కనబడతా ఉంది. అగ్రికల్చర్ అసిస్టెంట్ కనిపించడు, డిజిటల్ అసిస్టెంట్ కనిపించడు. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏదో పని మీద సచివాలయంకి వెళ్దాము అనుకుంటే కనీసం అంటే కనీసం సచివాలయం వ్యవస్థలో ఒక్కరంటే ఒక్కరు కూడా కనబడిన పరిస్థితి కనబడతా ఉంది. సచివాలయంలో ఆ రోజు సచివాలయంలో ఎవరైనా అవైలబిలిటీ లేకపోతే ఒక నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు వెంటనే వితిన్ 2 or 3 అవర్స్లో యాక్షన్ తీసుకునే విధంగా ఉండేది. ఈరోజు ఎవరు ప్రజెంట్ అవుతున్నారో ఎవరు ఆబ్సెంట్ అవుతున్నారో కూడా తెలియని పరిస్థితి కనబడతా ఉంది. ఈ సచివాలయం వ్యవస్థలో ఎటువంటి దౌర్భాగ్య పరిస్థితి కనబడతా ఉంది అంటే ఇది ఒక రకంగా ప్రభుత్వ వైఫల్యం కాదా అని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. సచివాలయం వ్యవస్థలో ఇంచుమించుగా 694 పనులు మనం చేయించుకోవచ్చు. అయితే క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ ఏదైనా కార్యక్రమాలు చేద్దామని సచివాలయం వ్యవస్థకు వెళ్తే ఒక్కరంటే ఒక్కరు కూడా కనబడకుండా ఉన్నారని చెప్పి ఈరోజు నాకు ఫిర్యాదు లెటర్ పంపించారు. సచివాలయం వ్యవస్థలో ఎందుకు కనిపించట్లేదు? మీకు గవర్నమెంట్ అనేది జీతాలు ఎందుకు ఇస్తుంది? ఈ వ్యవస్థ ఎందుకంత నిర్లక్ష్యంగా పనిచేస్తుంది? దీన్ని ఎవడు ప్రశ్నించడని చెప్పి మీకంతా ఒళ్ళు కండ కవరమా అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను. కాకపోతే రిజిస్ట్రేషన్లో సంతకాలు 2 రోజులకి 3 రోజులకి పెట్టుకోవచ్చు అన్న దమ్ముతో మీరు ఎట్లాంటి సెలవులు పెడతా ఉన్నారని కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. సామాన్యుడికి అందుబాటులో ఉన్నటువంటి సచివాలయం వ్యవస్థలో ఈరోజు కనబడుతున్న విధానం చూస్తూ ఉంటే రాష్ట్రం అంతా కూడా ఇటువంటి దౌర్భాగ్య కార్యక్రమాలు జరిగితే పనులు ఎట్లాగన్నా స్పీడ్గా అవుతాయి, ఆ అవినీతిమైనటువంటి పనులు కావా? ఇది కరెక్ట్ పద్ధతేనా? సచివాలయం వ్యవస్థలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు మంచి కార్యక్రమాలా? నీకు గవర్నమెంట్ జీతాలు ఇస్తుంది, నువ్వు ఇంట్లో కూర్చోడానికా, నువ్వు సెలవులు పెట్టుకోవడానికా, లేకపోతే ప్రజల సొమ్ము దోచుకోవడానికా అని చెప్పి కూడా మిమ్మల్ని సచివాలయంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ విధులను మీరు సక్రమంగా పనిచేస్తే మీరు ప్రజలకు ఎంతో సహాయం చేసినట్టు అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అదే వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎట్లా ఉండేది? ఎవడైనా సరే సచివాలయం వ్యవస్థకు ఆబ్సెంట్ అయితే వాడి పరిస్థితి ఎట్లా ఉండేదో కూడా ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయం వ్యవస్థలో ఎవడైనా సరే ఊరికూరికే సెలవులు పెట్టాలి అంటే మాత్రం ఉపేక్షించేది లేదు అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఏం ప్రజల సొమ్ము అంటే మీకు అంత ఆటలాటగా ఉందా? ప్రజలు ఊరికే మీకు ట్యాక్సులు కడతా ఉంటే ప్రజల సొమ్ము దోచుకొని ఇటువంటి సెలవులు పెట్టుకొని మీరు చేస్తున్న కార్యక్రమాలు సబబు కార్యక్రమాలని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు సచివాలయం వ్యవస్థలో ఇంచుమించుగా ఒక్కరంటే ఒక్కడు కూడా అవైలబిలిటీ లేని పరిస్థితి కనబడతా ఉంది. ఏమంటే ట్రాన్స్ఫర్ల పేరిట ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి కూడా చాలామంది అంటూ ఉన్నారు. ట్రాన్స్ఫర్ అయితే కనీసం అంటే కనీసం ఒక్క వ్యక్తి అయినా సచివాలయంలో ఉండాలి కదా.
ఇది కరెక్ట్ పద్ధతేనా? గవర్నమెంట్ ఆఫీసర్ అయిన తర్వాత కొమ్ములు వస్తాయి అన్న మీ అందరికీ కూడా. ఇది కరెక్ట్ పద్ధతి కాదు కదా. ఒక వ్యవస్థను ప్రశ్నించినప్పుడు ఆ వ్యవస్థ సక్రమంగా లేదు అంటే అది ప్రభుత్వ వైఫల్యం కాదని చెప్పి కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. రాష్ట్రం మొత్తం కూడా ఇది ఒక వైఫల్యం కింద వస్తుంది. మీరు కరెక్ట్గా ఈ వ్యవస్థను మనం సక్రమంగా చేసుకోకపోతే అవినీతిమయంగా మారిపోతుంది. ప్రజల దగ్గర ఉన్నటువంటి సొమ్మును దోచుకునే ప్రక్రియలో భాగంగా ఈ యొక్క అధికారులందరూ కూడా ప్రజలను మభ్యపెట్టి మోసం చేస్తూ ఇటువంటి సెలవుల కార్యక్రమాలు చేస్తూ ఉంటే ప్రభుత్వం డిజిటలైజేషన్ ప్రక్రియ పెట్టి ఆన్లైన్లో ఎవరున్నారు, ఆఫ్లైన్లో ఎవరున్నారు అనే ప్రక్రియ కూడా స్టార్ట్ చేసి ప్రతి ఒక్క వ్యక్తి ఎందుకు సెలవు పెడుతున్నాడని కూడా కనీసం అంటే కనీసం నిఘా చేయట్లేదంటే ఎంత బద్ధకష్టంగా మారింది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా మంది మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటా ఉన్నారు. మంచి ప్రభుత్వం అయితే ఎవడు కూడా పనులు లేక సచివాలయంలో పని లేదు, పాటు లేదు, తొంగడానికి సచివాలయంకి వెళ్ళాలా అని చెప్పి కొంతమంది సెలవులు పెడతా ఉన్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు కదా. జీతాలు ఇస్తుంది ఎందుకోసము? నువ్వు సక్రమంగా పనిచేయడం కోసము. ప్రభుత్వం మారింది, వైఫల్యం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరికి కొమ్ములు వస్తూ ఉన్నాయి. కొమ్ములు వస్తాయి, కొమ్ములు ఇరిచే కార్యక్రమం చేస్తాము. తొందరలోనే గాబరపడద్దు. ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నాము, ఎవడైనా సరే మీకు మోసం చేయాలని చూస్తే మాత్రం ప్రభుత్వాన్ని రూపాయితో సహా ఎక్కలాగే కార్యక్రమం చేస్తాం. గుర్తుపెట్టుకోండి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయమని కూడా సచివాలయం డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సూటిగా హెచ్చరించుకుంటూ ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ వస్తుంది. వచ్చిన తర్వాత ఒళ్ళు దగ్గర పెట్టుకునే విధంగా పనిచేయిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇది కరెక్ట్ పద్ధతి కాదని చెప్పి మరొకసారి సచివాలయంలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా హెచ్చరించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం, జై హింద్.